Sir, ఇది మీరు ఆపరేషన్ సిందూర్ అన్నారు కదా, ఆపరేషన్ సిందూర్ ఆగిపోయినట్టేనా సార్?
అదే అందుకే ఆపరేషన్ సిందూర్ ఆగిపోవటం ఏంటి? బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళైనా ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట ఆగిపోవటం ఏంటి? కామా క్లీన్గా prime minister of this country ఓపెన్గా చెప్పాడు, మన మన యుద్ధ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ బార్డర్స్లో రెడీగా ఉన్నాయి. వాళ్ళు మనం కొట్టే దెబ్బకి ఎప్పుడైతే తొమ్మిది కూల్చామో వాళ్ళు మన దగ్గరికి కా కాంప్రమైజ్కి వచ్చారు. కాంప్రమైజ్ అంటే మనం కండిషన్స్ పెట్టాం, ఆపండి మా తలడిల్లిపోతున్నాం ఆపండి అని బతిమాలారు. బతిమాలితే ఓకే అవకాశం ఇస్తాం మీ, కాకపోతే కండిషన్స్ పెట్టాం. ఏమని? మీ దగ్గర మేము తొమ్మిది కూల్చాం, ఇంకా పన్నెండు ఉన్నాయి, ఇంకా పన్నెండు స్థావరాలు, వాటిలన్నింటినీ లేపేయండి, టెర్రరిస్ట్ క్యాంప్స్ లేపేయండి.
Air bases.
ఆ లేపేసినట్టు ప్ర ప్రపంచానికి తెలియజెప్ప తెలియపరచండి, ప్రపంచం మీరు మొత్తం టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నీ పాకిస్తాన్లో లేచిపోయాయని చెప్పండి. పీఓకే మీద డిస్కషన్ రండి, అప్పుడు అంతవరకు కొంత టైం ఇస్తాం. ఆ టైం ఇప్పుడు టైం ఇచ్చాము, వాళ్ళు ఈ టైం పదిహేను రోజులు టైం ఉంది, ఈ టైం లోపల వాళ్ళు నిజాయితీ ఇది అపచెప్పారు అపచెప్పారు, లేకపోతే మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళకి తగిన శిక్ష తగిన ఇది జరుగుద్ది, తగిన పనిష్మెంట్ అవుద్ది. సో అది ఆపడం మధ్యలో ఎవడో ట్రంప్ వాడేవాడండి, ట్రంప్ ఏదో వాగాడు, వాగింది మళ్ళీ నేను అనలేదు నేను అనలేదని మళ్ళీ మాట తప్పుకున్నాడు. అప్పుడే ట్రంప్ అన్నప్పుడే మోడీ క్లీన్గా ఇండైరెక్ట్గా చెప్పేశాడు, క్లా క్లాస్గా వీళ్ళకి నీట్గా ఒక స్టేట్మెంట్స్ చెప్పినట్టు చెప్పడం వీళ్ళకి తెలియదు కదా, గాలి మనుషులు కదా ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఆయన నీట్గా చెప్పాడు. ట్రంప్ ఏమన్నాడు, వాణిజ్యం కోసమని అన్నాను, వాణిజ్యం మీతో చేయడం కష్టం అని అన్నాను, అందుకని భయపడిపోయారు ఆగిపోయారు అన్నాడు. పిచ్చి మాట అది అని మన అప్పుడే మన ఇన్ఫర్మే మన ఇంటర్ ఈయన విదేశాంగ మంత్రి అప్పుడే చెప్పాడు Jaishankar,
Jaishankar sir. Yes sir, Jaishankar.
వాళ్ళు మాకు వైస్ ప్రెసిడెంట్ ఫోన్ చేశాడు, not president, vice president నాకు ఫోన్ చేశాడు. ఇది ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ విదేశాంగ మంత్రి ఫోన్ చేసి మేము నేను చెప్పాను ఇక్కడ మధ్యవర్తిత్వం పనికిరాదు, we don't, మాకు ఎవ్వరు మధ్యవర్తి అవసరం లేదు, మా ఇది మా ఇద్దరి మధ్య రిలేటెడ్ సమస్య మేము చూసుకుంటాం, మీరెవరు మీ మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు అని చెప్పేసి ఖరాఖటిగా చెప్పారు. అప్పుడు అమెరికన్స్ పాకిస్తాన్ వాళ్ళకి మీరే వెళ్ళి అడుక్కోండి, మా మధ్యవర్తి వద్దంటుంది భారతదేశం, మీరే అడుక్కోండి. వాడు వాళ్ళ మిలిటరీ ఆఫీసర్స్ వచ్చి అడుక్కున్నారు.
Okay.
అడుక్కుంటే ఓకే, మనం మనం కరుణా కటాక్షం ఉన్న సంస్కృతి కనుక మంది ఓకే ఇస్తాం, కానీ కండిషన్స్ పెట్టాం. ఆ కండిషన్స్ టైం ఇచ్చాం, కండిషన్ తేలకపోతే పోతుంది. ఇది వెనక్కి తీసుకుంటాం కాదు, ఏం కాదు కామా. ఆయన కూడా అది కూడా చెప్పాడు, వాణిజ్యం
Yes sir,
terrorism and trade cannot go together, నీరు రక్తము కలిసి ప్రవహించలేవు.
ప్రవహించదు.
ఇది కేవలం pause not full stop అని క్లీన్గా చెప్పేసాడు.
Full stop.
ఇంకా దాని మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు అంటే అప్డేట్ ఉండరు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు నాలుగు రోజుల క్రితం గాంధీ భవన్లో ఇదే పట్టుకుని ఇప్పుడు మాట్లాడు, నిన్న కూడా మాట్లాడితే ఒక సీఎంగా ఉండే అప్డేట్ ఉండద్దా? ఒక సీఎం రేవంత్ రెడ్డి సీఎంకి మొన్న ఏం జరిగింది, ఇవాళ ఏం జరిగింది తెలియదు. మొన్న మాట్లాడిన ట్రంప్ మాటను పట్టుకుని ఆయన మాటకు ఆపేశారు అంటాడు. నిన్న ట్రంప్ మాట్లాడాడు కదయ్యా, నా నాకు సంబంధం లేదు, నేనేం అడగలేదు అనలేదు అని అదే నోటితో అన్నాడు కదా ఇస్లా ఇస్తాంబుల్లో. అది వినవా చూడవరా? వీళ్ళకి అప్డేట్ ఉండదు. ఏదో గుడ్డిగా ఒకటి అనుకుని మాట్లాడాలి మాట్లాడతారు అంతే. ఒక జ్ఞానంతో, విజ్ఞానంతో, ఒక పరిజ్ఞానంతో ఒక ఇదిగా మాట్లాడరు. అర్ధజ్ఞానం అజ్ఞానం ఏదో గాలివాగుడు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఏమీ ఒక సిద్ధాంతాలు లేవు, ఏమీ లేవు కదా. ఆ పదవి, అధికారం, డబ్బులు దోచుకోవడం, దాచుకోవడం, అంతకన్నా ఇంకోటి లేదు. కాంగ్రెస్ వేరే ఒక సిలబస్ లేదు, కాంగ్రెస్కి ఒక సిద్ధాంతం లేదు. అధికారం వచ్చామా, ఎంత తిన్నాం, ఎంత పైకి పంపించాం, ఎంత దాచుకున్నాం, ఐదేళ్ళు గడిపి మళ్ళీ తర్వాత వచ్చేటప్పుడు ఇంకో అబద్ధాలు చిట్టా తయారు చేస్తాం, అప్పుడు చూసుకున్నారు. అదే వచ్చామా ఐదేళ్ళు, ప్రజలు, ప్రజల సమస్యలు, ప్రజల విషయాలు, ప్రజల కోసం ఏం ఉండదు. వీళ్ళలో వీళ్ళు ఈ వాగుడు, ఈ సొల్లు వాగుడు వాగుతూ ఉంటారు. ఇదే కాలక్షేపం చేస్తారు. ఇప్పుడు ఒక్క హామీనే లేదు. ఇచ్చిన హామీలను తొంగలో దొక్కేసి అబద్ధాలు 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 అబద్ధాలు. అదేమంటే నోరేసుకుని ఒక వీధి రౌడీలాగా మాట్లాడటం, ఒక బజార్ రౌడీలాగా మాట్లాడటం తప్పితే పద్ధతి లేదు, ఒక సంస్కారం లేదు. ఒక సీఎం స్థాయిలో ఉండవలసిన వాడు ఒక మంత్రి స్థాయిలో ఉండవలసిన మాట్లాడే తీరు కాదు. అంతే వాళ్ళ.